నేటి తెలంగాణ న్యూస్కి స్వాగతం. వందేమాతర గేయం రచించి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బడంగ్ పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షుడు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సిరిపురం యాదయ్య ప్లే గ్రౌండ్లో వివిధ స్కూళ్లకు సంబంధించి 500 మంది విద్యార్థులతో నిర్వహించిన కార్యక్రమానికి మహేశ్వరం బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ వందేమాతరం గేయం 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశ ప్రజలకు ఆ గేయం గొప్పతనాన్ని చాటి చెప్పడానికి ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని అందెల శ్రీరాములు తెలిపారు. భవిష్యత్ తరాలు ఏకతాటిపై తీసుకురావడానికి దేశ సమగ్రతను కాపాడే విషయంలో ప్రజలందరూ కూడా దేశం వెంటే ఉండే విధంగా ప్రతి ఒక్కరూ దేశభక్తి అవలంబించుకోవాలని సూచించారు.
వందేమాతరం సుజలాం సుఫలాం సస్యశ్యామలాం మాతరం వందేమాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయా.
ఈరోజు బడంగ్పేట్ అధ్యక్షుడు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ దాదాపు 10-12 స్కూల్ పిల్లలందరూ వచ్చి వందేమాతరం 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరొక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ, నిజంగా కూడా ఆ రోజు రాసిన మేధావి నిజంగా ఇప్పటికీ మనకు ఆ గీతం మన దేశభక్తి గీతంగా మారడం చాలా సంతోషకరం. బంకిం చంద్ర చటర్జీ గారు రాయడం, దాని తర్వాత దాన్ని మొత్తం భారతదేశంలోనే వందేమాతరం అంటే నిజంగా ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నప్పుడు మనమంతా ఏకతాటికి రానికే ఆ రోజు ఆ గీతం చాలా అవసరపడ్డది. ఆ గీతంతో భారతదేశం దక్కించుకోవడంలో పెద్ద పాత్ర కూడా ఉందనే విధాన్ని మనం అందరూ ఆలోచించాలి. నిజంగా కూడా వందేమాతరం అంటే ఏ విధంగా ఉందంటే, వందేమాతరం అంటే మన భూమి మాత, మన అమ్మ మాతలాగా, అదే దుర్గా మాతలాగా ఒక వందేమాతరం అనే పదాన్ని ఇలా మనం దేశం మొత్తం గర్వంగా చూస్తున్నామంటే చాలా సంతోషకర విషయం. దాన్ని ఈరోజు 150 సంవత్సరాల సందర్భంగా మన నరేంద్ర మోడీ గారు మరొక్కసారి మనం గుర్తు చేసుకుంటూ ప్రతి ప్రాంతంలో మనం వందేమాతరం గురించి ఒకసారి మనం అందరం జ్ఞాపకం చేసుకోవాలనే విధంగా చేస్తుంటే ఈరోజు చాలా సంతోషకర విషయం. ఇక్కడ చాలామంది మేధావులు వచ్చి టీచర్లు కానీ ఇతర మేధావులు కానీ వందేమాతరం ఆ రోజు మనం ఏ విధంగా అనుసరించబడామో, ఈ రోజు మనం ఏ విధంగా ముందుకోవాలనో, మొన్న కూడా సింధూరు ఏ విధంగా వస్తే ఏ విధంగా దేశం ఏకతాటి మీదకి వచ్చిందో, రాబోయే రోజుల్లో కూడా మనం దేశం గురించి ప్రతి ఒక్కరము ముందుండే విధంగా పిల్లలకు నేర్పే విధంగా మనం అందరం ముందుకోవాలి. చాలామంది నిజంగా కూడా ఇప్పుడు నాకేమొస్తుందో చూస్తూ నీకేం వచ్చేది కాదు, నువ్వు భారతదేశానికి ఏమి ఇస్తున్న విధంగా ఈరోజు పిల్లలకు పాఠాలలో నేర్పాల్సిన బాధ్యత మన అందరిపైన కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కరిస్తూ వేసుకుంటున్నాం.